ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న మొదటి టెస్టులో టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. చాలా రోజుల తర్వాత టీమిండియా ఆటగాళ్ల నుంచి చాలా అద్భుతమైన ఆట తీరు కనబడుతుంది ఈ బంగ్లాదేశ్ టెస్టులో. అయితే రెండో ఇన్నింగ్స్లో చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశారనే చెప్పాలి. శుభ్మన్ గిల్ 119 పరుగులు చేయగా రిషబ్ పంత్ 109 పరుగులతో వీరిద్దరూ సెంచరీలతో చెలరేగారనే చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ బౌలర్లకు వీరిద్దరూ చుక్కలు చూపించారనే చెప్పాలి. అనంతరం రిషబ్ పంత్ బ్యాటింగ్పై కొందరు మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. చాలా రోజుల తర్వాత అతని బ్యాట్ నుంచి మంచి ఇన్నింగ్స్ వచ్చిందని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అనంతరం టీమిండియా మాజీ ఆటగాడైన సౌరవ్ గంగూలీ అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడంటూ సోషల్ మీడియాలో అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు సౌరవ్ గంగూలీ.